ఏమనగా దేవుడు ఒకనికి ధనధాన్యం సమృద్ధిని
ఏమనగా దేవుడు ఒకనికి ధనధాన్యమును సమృద్ధిని ఘనతను అనుగ్రహించును.
ఘనతను అనుగ్రహించును. అతడికి ఏమేమి కోరినను
అతడు ఏమేమి కోరినను ఆ అది అతనికి తక్కువ కాకుండును.
అది అతనికి తక్కువ కాకుండును. అయినను దాన్ని అనుభవించుటకు
అయినను దానిని అనుభవించుటకు might fort and better is no.
దేవుడు వానికి శక్తిని అనుగ్రహింపడు.
దేవుడు నీకేమివ్వడండి? నువ్వు తినటానికి అవకాశం ఇవ్వడు, నువ్వు అనుభవించటానికి అవకాశం ఇవ్వడు. నువ్వు సంపాదించిందంతా నాదే అనుకోవచ్చు. దేవుని పని మానేసుకొని దేవుని యొక్క ఆజ్ఞ విడిచిపెట్టి నీ ఇష్టానుసారంగా సంపాదన కోసం వెళ్ళి ప్రభు దినములన్నీ వదిలేయటం వల్ల దేవుడు ఏమంటున్నాడు? నేను నీకు తినటానికి అవకాశాన్ని నేను ఇవ్వను. What with remand. దేవుడి మాట స్టాండర్డ్ బిడ్డ. నీవు ప్రతి దినం దేవుడిచ్చిన దినములు నీవు క్షేమస్థితిగా ఉండాలంటే ఈ లోకంలో డబ్బు చేత నీకు క్షేమం ఉండదు, డబ్బు చేత ఆరోగ్యం ఉండదు, డబ్బు చేత నీ కుటుంబాన్ని అభివృద్ధికి రావు. డబ్బు ఈ లోకంలో ఇక్కడ ఉంటుంది, మరొకసారి ఇంకొకరి దగ్గర ఉంటుంది. ఆ డబ్బు ఏ క్షణంలో ఏమైపోతుందో మనకు తెలియదు, కానీ దేవుడు మాత్రం మన క్షణం కూడా దేవుడు కాపాడుతూ ఉంటాడు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, హల్లెలూయా. ఇయ్యాలంటున్నాడు, నువ్వెంత సంపాదించావో, నువ్వేమేమి అడుగుతున్నావో. కొంతమంది నీతిమంతులు అనుకోవచ్చు, వాళ్ళు దేవుని మందిరానికే వెళ్ళట్లేదు కదా, వాళ్ళు ఎంతో సంపాదిస్తూ ఉన్నారు, వాళ్ళు ఎన్నో రీతులు అభివృద్ధిలోకి వచ్చారు, వాళ్ళు ఎంతో విస్తరింపబడుతున్నారు, మేము ఎంత ప్రార్థన చేసినా మాకు విస్తారమైనది ఏదీ లేదు కదా, దేవుడు ఏం చేస్తాడని నువ్వు అనుకోవచ్చు బిడ్డ. నీకు శ్రేష్టమైన ఆశీర్వాదాలు ముందున్నాయి. ఇప్పుడైతే కష్టం ఉండొచ్చు, సంపాదించిన వారి సొమ్ము వాళ్ళు అనుభవించలేరు, వారి కుటుంబంలో క్షేమస్థితి ఉండదు, వారి కుటుంబానికి నెమ్మది ఉండదు, వారి కుటుంబంలో ఆరోగ్యం ఉండదని దేవుని వాక్యం బయలుపరుస్తూ ఉన్నాడు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా.